అంతగా విధేయత చూపించిన వాడుగా శిల శిలువ మరణమును ఆయన ఎక్కాడు. నా స్థానమును నీ స్థానమును వహించిన మన ప్రభును ఈరోజు మనం నమ్ముకుంటున్నామా? మనం విశ్వసించామా? ప్రియా సహోదరి సహోదర, ఆయనకి ఇష్టలైన మనుషులకు సమాధానం అన్నాడు కదా. ఈరోజు నేను నేరుగా సూటిగా మీకు ఒక ప్రశ్న వేస్తాను. నీ వ్యక్తిగత జీవితంలో నీ అంతరాత్మను అడుగు, సమాధానం ఉందా? వ్యక్తిగత జీవితంలో నీ అంతరాత్మను అడిగి చూడు, నీకు సమాధానం ఉందా? రెండోదిగా నీకు కలిగిన దేవుడిచ్చిన ఆ కుటుంబంలో సమాధానం ఉందా? నువ్వు వెళుతున్న సమాజంలో నీ ద్వారా అక్కడ లేకుంటే ఆ సమాజంలో నీకు సమాధానం ఉందా? సమాధానం ఉందండి? ఉందా? నేరుగా అడుగుతున్నాను. వ్యక్తిగతంగా నీకు సమాధానం ఉందా? కుటుంబంగా నీకు సమాధానం ఉందా? సమాజంలో సమాజం ద్వారా నీకు సమాధానం ఉందా? సమాధానము కోల్పోయిన ప్రజలు ఎల్ల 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 స్థలములో వాళ్ళు దొరుకుతారు. ఈరోజు సమాధానం లేని వారు ఎవరైనా ఉంటే దయచేసి సమాధానకర్త అయిన యేసుక్రీస్తు నీ కొరకు ఆయన పుట్టినాడు. ఆయన ఈ లోకంలో పుట్టింది మాత్రమే కాకుండా ఆయన మరొక మాట చెప్తున్నాడు, నీ హృదయంలో పుట్టాలని ఆశిస్తున్నాడు. నీ అంతరంగంలో ఆయనకి స్థానం కావాలని ఆశిస్తున్నాడు. నీ హృదయం నాకు ఇమ్మంటున్నాడు. ఓ మనుషుడా, ఓ ప్రియ సహోదరి సహోదరులారా, ఓ నిన్ను అడుగుతున్న మాట ఏమిటంటే, నేను ఈ లోకానికి మానవునిగా జన్మ వచ్చింది జన్మించి వచ్చింది నీ హృదయములో నేను రాజుగా ఉండడానికి. నేను మరణము పొందింది, రక్తము కార్చింది గాయాలకే, అంతేకాకుండా నీ పాపము నుంచి విడిపించడానికి. ప్రియా సహోదరి సహోదరులారా, నువ్వు ఎట్టి పాపము చేసినా కూడా ఆయన క్షమించడానికి సిద్ధంగా ఉన్నాడు. నువ్వు ఎటువంటి ఘోరమైన పాపము చేసినా, నువ్వు దుర్మార్గము చేసినా, చీకటి పనులు చేసినా, దేవునికి విరుద్ధమైన కార్యము చేస్తున్నా ఆయన క్షమించడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆయన పిలుస్తున్నాడు, ఆయన పిలుస్తున్నాడు, నా యొద్దకు రండి, నా యొద్దకు రండి, నేను సమాధానం ఇస్తాను, నేను నీకు నెమ్మదినిస్తాను, నేను నీకు రక్షణనిస్తాను, నేను నీకు ఆ నిత్యత్వమునిస్తాను, నా దగ్గరికి రండి. నువ్వు ఎటువంటి పాప అయినా పర్వాలేదు. రక్షకుడు అంటే ఏమి? పాపము నుంచి విడిపించేవాడు రక్షకుడు. ఈ లోకంలో పాపము నుంచి విడిపించేవాడు ఆయన తప్ప ఇంకెవరు లేరు.
ఇకనైనా నువ్వు ఏ దుష్టమైన ఆ, ఎటువంటి ఆ, దు-, దుష్టమైన అభ్యాసములకు, ఎటువంటి ఆ, ఆ, పాపములకు లోబడి ఉన్నావేమో నాకు తెలియదు. తాగుడులో ఉన్నావా? గుట్కాలో ఉన్నావా? ఇంకా అసహ్యమైన కార్యములు చేస్తున్నావా? దేవునికి విరుద్ధంగా నడుస్తున్నావా? పాపము కృత్యములు నీలో ఉన్నాయా? చీకటికరమైన కార్యములు నీలో ఉన్నాయా? ఇంకా దేవునికి అసహ్యకరమైన జీవితము జీవిస్తున్నావా? రహస్యమైన పాపము చేస్తున్నావా? ఇప్పుడే ఇప్పుడే ఆయన పిలుస్తున్నాడు, నేను సమాధానం ఇస్తాను రా, నేను సమాధానం ఇస్తాను రా, నేను రక్షకుణ్ణి, నేను రక్షిస్తాను రా అంటున్నాడు. ఆయన నీ హృదయం యొద్ద వచ్చి తట్టుతున్నాడు. యవనస్తుడైనా పర్వాలా, హృదయం యొద్ద పిలుస్తున్నాడు, తట్టుతున్నాడు. నీ హృదయంలోనికి రావడానికి నేను సిద్ధంగా ఉన్నాను, నువ్వు తలుపులు తీస్తే నేను వస్తాను అంటున్నాడు. ఆ రోజు సత్రములో ఆయనకు స్థలం లేదు. ఈరోజు నీ హృదయంలో స్థలం ఉందా? ఆ రోజు ఆయన పుట్టుకలో ఆయనకి సత్రములో స్థలం లేదు. ఈ రోజు ఆయన అడుగుతున్నాడు, అదే మరి మాట అడుగుతున్నాడు, నేను పుట్టాలని ఆ-, ఆలోచిస్తున్నాను, నీ హృదయంలో స్థలం ఉందా? ఉందండి? ఆ? ఉందా? అన్నిటికీ ఉంది స్థలము. కుటుంబానికి ఉంది, పనికి ఉంది, ఆ? వ్యాపారానికి ఉంది, ఇంకా ఆ? మోజు మస్తులకు ఉంది, ఇంకా లోక భోగమును అనుభవించడానికి మనసుంది. అయితే దేవుని చేర్చడానికి, ప్రభువైన యేసుక్రీస్తుని చేర్చుకోవడానికి నీ హృదయంలో స్థలం ఉందా? స్థలం ఉందా? స్థలం ఉంటే ఇప్పుడే ప్రభువైన యేసుక్రీస్తు పిలుస్తున్నాడు, నా యొద్దకు రా, నేను సమాధానం ఇస్తాను. భూమి మీద ఉన్న వారికి, ఆయనకి ఇష్టలైన మనుషులకి సమాధానం అంటాడు. ఆ సమాధానం ఊరికనే ఇవ్వలేదు, డబ్బిచ్చి ఆయన కొని తీసుకురాలేదు, వెండిచ్చి కొని తీసుకురాలేదు, బంగారిచ్చి కొని తీసుకురాలేదు. దేవాది దేవుడే దిగి వచ్చి మానవునిగా రక్తమును కార్చి మాంసముతో గాయాలు పొంది రక్తము చిందించి గాయాల ద్వారా మరణము ద్వారా ఈరోజు సమాధానం ఇస్తే సమాధానం వద్దంటున్నావా? దయచేసి మరొకసారి పిలుస్తున్నాను, నీ పాపం ఎంతైనా కొడతా ఈరోజే, ఈరోజే మంచి దినం, ఈరోజే ఆ, మంచి దినము కాబట్టి ప్రభు సన్నిధిలో రా. ఇంకా నమ్మిన మనం కొడతా, నేను వాక్యం ముగిస్తాను. నమ్మిన వారు చాలా మంది ఉన్నాము. నమ్మిన వారంతా, విశ్వసించిన వారంతా ప్రభుకు ఇష్టలుగా జీవిస్తున్నామా? ప్రభును సేవిస్తున్నామా? ప్రభును ఘనపరుస్తున్నామా? ఆయనకి ఇష్టలుగా జీవిస్తున్నామా? ఇంకా మన రహస్య పాపములు ఎన్నోయో తెలియదు.
ఇంకా అనేకులు ఆ, రక్షించబడి బాప్టిజం తీసుకున్న వారు ఈరోజు తాగుతున్నారు. గుట్కా, విమలు, పాన్పరాకు, ఇంకా ఏమేమో చేస్తున్నారు. ఇంకా అనేకమైన కార్యములు వారు జీవిస్తున్నారు. ప్రియా సహోదరి సోదరా, నువ్వు చేస్తున్న పనులు తెలియదు అనుకున్నా దేవునికి? ఆ? నువ్వు ఎంత రహస్యంగా చేసిన పాపం అంతా ఆయనకు తెలుసు. నువ్వు చీకటిలో చేస్తున్న.